idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. పాక్కు Microsoft big shock ఇచ్చింది. తన పాతికేళ్ల సుదీర్ఘ ప్రయాణాన్ని పాకిస్తాన్లో ఇప్పుడు క్లోజ్ చేస్తున్నట్లుగా కూడా ప్రకటించింది. అక్కడ వచ్చినటువంటి వార్తాపత్రిక కథనం ప్రకారం, పాక్లో లోకల్గా ఒక పత్రికలో వచ్చినటువంటి కథనం ప్రకారం అయితే పాతికేళ్ల సుదీర్ఘ ప్రయాణం తర్వాత పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ సంస్థను మూసివేస్తున్నట్లుగా కూడా ప్రకటనలు వచ్చాయన్నమాట. అయితే అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా నిర్ణయం అయిపోయిందనేది అక్కడ ఉన్నటువంటి టెక్ దిగ్గజాల నుంచి వినిపిస్తున్నటువంటి ఒక సమాచారం. అయితే అప్పట్లో అక్కడ ఉన్నటువంటి టెక్ దిగ్గజం అయిన టెక్ పర్సన్ అయినటువంటి జహబద్ రెహమాన్ మైక్రోసాఫ్ట్ నెలకొల్పడానికి భాగస్వామ్యమైన సంగతిని గుర్తు చేసుకుంటూ లింక్డ్ఇన్లో పోస్ట్ చేశాడు. భావోద్వేగానికి గురయ్యాడు. పాతికేళ్ల తర్వాత పాకిస్తాన్ని విడిచి వెళ్ళిపోతున్నటువంటి మైక్రోసాఫ్ట్ నెలకొల్పిన సమయంలో అప్పటి ఆ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ కూడా ఆ రోజుల్లో పాకిస్తాన్కి మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థ రావటానికి తన వంతు పాత్ర కూడా ఎంతో ఉంది అంటూ కూడా ఆ రోజు రెండు వేలు జూన్ నెలలో నెలకొల్పినటువంటి మైక్రోసాఫ్ట్ పాతికేళ్ల తర్వాత తన ఆ కార్యాలయాన్ని మూసివేస్తున్నట్లుగా కూడా ప్రకటించబోతోంది. అయితే ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. ఇప్పటికే చాలా టెక్ కంపెనీలు, అలాగే మోటార్ ఫీల్డ్కి సంబంధించినవి, జపాన్, చైనాకి సంబంధించినటువంటి Honda, C C, Suzuki, Hyundai, Toyota లాంటి ఎన్నో పెద్ద కంపెనీలు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలని కొనసాగించలేక, లాభాలు బాట పట్టలేక అక్కడ ఆర్థికంగా దేశం అలాగే ఉగ్రవాదం ప్రోత్సహించుకుంటూ పోతూ ఒక పక్కన జనాభాకి తిండి పెట్టలేని పరిస్థితుల్లో ఇటువంటి పరిశ్రమలు ఇక్కడ నడపడము, ఆర్థికంగా బలపడటము అసాధ్యమని భావించిన ఎన్నో కంపెనీలు, సంస్థలు, మోటార్ ఫీల్డ్ కానివ్వండి, అటు టెక్ కానివ్వండి, ఇలాగే నాన్ టెక్నికల్ కానివ్వండి, అన్ని రకాల సంస్థలు కూడా ఇప్పటికే పాకిస్తాన్ని వదిలి వెళ్ళిపోయిన పరిస్థితి, తన కార్యకలాపాలను క్లోజ్ చేసేసిన పరిస్థితి పూర్తిగా. ఇప్పుడు అదే బాటలోకి మైక్రోసాఫ్ట్ కూడా చేరిపోయింది. గత మూడేళ్ల క్రితమే నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా మూడేళ్ల నుంచి కూడా కొనసాగుతూనే ఏదో ఒక రకంగా అక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తున్నటువంటి మైక్రోసాఫ్ట్ ఇప్పుడు పూర్తిగా నిర్ణయం తీసుకుంది. సో ఈ సంస్థ వెళ్ళిపోవడంతో కూడా అక్కడ ఉన్నటువంటి టెక్ దిగ్గజాలకు చాలా పెద్ద దెబ్బ అని చెప్పాలి. సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించాల్సిన వాళ్ళకి ఇప్పుడు ఉన్న ఒక అవకాశం కూడా జీరోగా మారిపోయింది. సో పూర్తిగా ఇప్పుడు అక్కడ టెక్ సంబంధించిన పరిశ్రమలు కూడా ఏమీ లేకపోవడం, అక్కడ ఉన్నటువంటి యువత IT field పూర్తిగా కూడా శూన్యమైన పరిస్థితి అనమాట. వేరే దేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితి చూడాలి. సో ఇది పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి. క్రమక్రమంగా అన్ని కంపెనీలు కూడా అక్కడ తమ కార్యకలాపాలని, హెడ్ క్వార్టర్స్ని క్లోజ్ చేసి మూవ్ అయిపోతున్న పరిస్థితి. సో ఇప్పటికైనా సరే అక్కడ పాక్ ప్రభుత్వం ఆలోచిస్తుందా యువత యువత పట్ల, యువత ఉద్యోగాల పట్ల, పేదరికం పట్ల? ఇంకా ఎన్ని కోల్పోవాల్సి వస్తుందో తెలియదు. కానీ మొత్తానికి మైక్రోసాఫ్ట్ కూడా పాకిస్తాన్కు పెద్ద షాక్ ఇచ్చి తన కార్యాలయాన్ని అక్కడి నుంచి తరలించబోతోంది. సో ఇది పాక్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. చూస్తూనే ఉండండి idtv and more interesting videos కోసం సబ్స్క్రైబ్ idtv channel.